అమ్మ గొంతులో ఉందో పాటలో ఉందో మధురిమ. విన్న ప్రతిసారి ఆ లాలిపాటలో లీనమైపోతుంటాను. ఎప్పుడు నిద్రలోకి జారుకునేవాడినో తెలియదు. అదే లాలిపాట మళ్ళీ ఇప్పుడు నా కొడుకు కోసం పాడుతోంది. నాకంటే వాడే అదృష్టవంతుడు అనిపించింది ఓ క్షణం. ఆ జ్ఞాపకాలు ఒక్కటొక్కటిగా బాల్యపు తలుపులు తడుతుంటే అప్రయత్నంగానే చిన్నతనంలోకి పరిగెడుతోంది మనసు. ప్రతి కొడుక్కి అమ్మ దేవతలాగే కనిపిస్తుంది. కానీ మా అమ్మ నాకు ఎప్పటికీ దేవత. అమ్మ పాట వింటే నిద్రపోయేవాడిని. పాట కోసమే నిద్రపోయేవాడిని. ఒక్కోసారి నేను నిద్రపోకముందే అమ్మ పాట ఆగిపోయేది. అంటే నాన్న ఇంటికి వచ్చాడని అర్థం. నాన్నకు పాటలంటే ఇష్టం ఉండదు. అమ్మ పాడడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. అందుకే నాన్న రాకముందరే నన్ను నిద్రపుచ్చేది. అలా నిద్రపోనప్పుడు అమ్మ గాజుల శబ్దమే నాకు లాలిపాటలా వినిపించేది. అమ్మ పాటలోనే తన బాధ, ఆనందం అన్నీ కనపడేవి. అమ్మ కళ్ళలో నీళ్లు చూసినప్పుడల్లా చాలా కోపం వచ్చేది నాన్న మీద. నాన్నమ్మ కూడా ఎప్పుడూ అమ్మను ఏదో ఒకటి అంటూ ఉండేది. అమ్మ తిరిగి పల్లెత్తు మాట అనేది కాదు. మంచి చెడులను మాత్రమే కాదు, కోపాన్ని జయించడం కూడా అమ్మ నుంచే నేర్చుకున్నాను. నేను ఏదైనా అంటే, పెద్దవాళ్ళు ఒక మాట అంటే పడకూడదా నాన్న, రేపు నువ్వు నన్ను అలాగే అంటావా అని నవ్వుతూ ప్రశ్నించేది. అమ్మతో వాదించిన ఎప్పుడూ నేను గెలవలేదు. అమ్మ నాకు ఎప్పుడూ చెప్పేది, ఎదుటి వాళ్ళని గెలవాలంటే మాటలతో మాత్రమే కాదు, కొన్నిసార్లు మౌనంతో కూడా గెలవచ్చు అని. అమ్మ ఒక నడిచే గ్రంథాలయంలా అనిపించేది నాకు. నిజమే, తన సహనంతోటే అందరి మనసు గెలిచింది. ఎవరినీ మెచ్చుకొని నాన్నమ్మ కూడా అమ్మని పొగడడం విన్నాను. మూర్ఖంగా ఉండే నాన్న కూడా అమ్మ నొచ్చుకోకుండా మాట్లాడడం చూశాను. ఇదంతా ఒక్కరోజులో జరగలేదు. తను ఎన్ని కన్నీళ్లను మోసిందో, ఎంత బాధ దిగమింగిందో. గాయపడ్డ ప్రతిసారి మూగబోయిన లాలిపాటలో నేను విన్నాను. సహనం తనకు ఆయుధం, మౌనం తనకు వరం. అలాంటి అమ్మ కూడా నన్ను చెల్లిని పెంచడంలో ఎంతో ఖచ్చితంగా ఉండేది. మేము తనకెంత అపురూపమో అంతే నిక్కచ్చిగా ఉండేది. మా చిన్నప్పుడు మాకు సంబంధించిన అన్ని నిర్ణయాలు అమ్మే తీసుకునేది. ఒక వయసు వచ్చిన తర్వాత సలహాలు మాత్రమే ఇచ్చేది. అదైనా అడిగితేనే. అమ్మకు సంస్కారం తెలుసు, తన హద్దులు తెలుసు. అందుకే అమ్మ ఎప్పటికీ నాకు అద్భుతమే. నా పెళ్లి తర్వాత చాలా భయపడ్డాను. అమ్మ చాలా సున్నిత మనస్కురాలు. నా భార్య వల్ల నొచ్చుకున్నా ఎవరితో చెప్పదు, తనే బాధపడుతుంది. నా భార్య గడుసుగా ప్రవర్తించిన సందర్భాలు లేకపోలేదు. అమ్మ ఔన్నత్యం, సహనం తనని కూడా మార్చేశాయి. ఇప్పుడు వాళ్ళిద్దరూ మంచి స్నేహితులైపోయారు. మంచితనంతో అమ్మ ఎవరినైనా గెలవగలదు. నాకు లాలిపాట పాడుతుంటే విసుక్కున్న నాన్న ఇప్పుడు అమ్మ పాటని ఆస్వాదిస్తూ పడకుర్చీలో పడుకొని నిద్రపోతున్నారు. నా కొడుకు అమ్మ గొంతులోని మాధుర్యాన్ని లాలిపాటలో ఆస్వాదిస్తున్నాడు. అమ్మ గొంతు ఇంకా మధురంగా వినిపిస్తోంది.
సంతోషాన్ని కూడా తట్టుకోలేకపోయిందేమో అమ్మ గుండె. అమ్మ కుప్పకూలిపోయింది. పాట ఆగిపోయింది. ఏం జరిగిందో తెలుసుకునే లోపే అమ్మ గొంతు అనంతలీనమైపోయింది. అప్పుడు చూశాను బేలగా ఉన్న నాన్న ముఖంలో అమ్మపై కొండంత ప్రేమని. ఇప్పుడు అమ్మే గెలిచింది. అమ్మ మరణం నన్ను నాన్నని బాగా కుంగదీసింది. నాన్న ఆరోగ్యం బాగాలేక ఆసుపత్రికి తీసుకువెళ్ళాను. తిరిగి వచ్చేసరికి ఇంట్లోంచి వినపడుతోంది లాలిపాట. అదే పాట, అమ్మ పాట. ఇద్దరం పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళాము. నా భార్య బాబుని నిద్రపుచ్చుతూ ఆ పాట పాడుతోంది. మా కళ్ళల్లో ఆనందం చూసి తను ఆశ్చర్యపోయింది. ఈ పాట వింటే మీకు అత్తయ్య గారు గుర్తొచ్చి బాధపడతారని ఇన్ని రోజులు చిన్నగా పాట పాడి బాబుని నిద్రపుచ్చుతున్నాను. బాబు ఈ పాట పాడింది నిద్రపోవడం లేదని చెప్పింది. బాబుని గట్టిగా గుండెలకు హత్తుకున్నాను. పాటలో మా అమ్మని బతికించినందుకు దేవునికి కృతజ్ఞతలు చెప్పుకున్నాను. లాలిపాడి నిద్రపుచ్చే ప్రతి అమ్మలో మా అమ్మని బ్రతికించినందుకు. ఆ మరుసటి రోజు అమ్మ పాటని నాన్న గొంతులో విన్నాను. మా బాబుకి జోలపాడుతూ అమ్మ మళ్ళీ గెలిచింది.